Welcome back to me MLA Hitta Fatta. ఒడిశాను ఆనుకుని సరిహద్దుల్లో ఉన్న నియోజకవర్గం pathapatnam. గతంలో టీడీపీతో పాటు కాంగ్రెస్కు కంచుకోటగా ఉన్న అసెంబ్లీ స్థానం కాస్త Ycp ఆవిర్భావం తర్వాత ఆ పార్టీకే జైకొట్టింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో reddy shanthi Ycp నుంచి పోటీ చేసి విజయం సాధించారు. మరి ఈ ఐదేళ్ల పాలనలో నియోజకవర్గంలో ఆమె చేసిన అభివృద్ధి ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు?
శ్రీకాకుళం జిల్లాలో అతి కీలకమైన నియోజకవర్గాల్లో ఒకటైన ఒరిస్సా బార్డర్లకు అతి సమీపంలో ఉన్న pathapatnam నియోజకవర్గంలో మనం ప్రస్తుతం ఉన్నాం. pathapatnam నియోజకవర్గంలో ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందిన Ycp MLA Reddy Shanti ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఆవిడ రెండు వేల ఇరవై నాలుగులో కూడా Ycp తరఫున కంటెస్ట్ చేస్తున్నారు. అటు ప్రత్యర్థిగా టీడీపీ అభ్యర్థి ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి టీడీపీ అభ్యర్థి మొన్నటి వరకు ఉత్కంఠగా ఉన్నప్పుడు కూడాను ప్రస్తుతం అయితే మనకి మామిడి గోవిందని అయితే పెట్టారు. అయితే చూద్దాం, ఇక్కడ రెడ్డి శాంతిపై వ్యతిరేకంగా ఉన్నారా ఇక్కడ ప్రజలు, లేదా పాజిటివ్గా ఉంటూ పథకాలన్నీ అందుతున్నాయి అని చెప్తున్నారా అనేది కూడా మనం అడిగి తెలుసుకుందాం.
రాష్ట్ర సరిహద్దుల్లో ఉన్న నియోజకవర్గం pathapatnam. శ్రీకాకుళం జిల్లా చివర కనిపించే ఈ నియోజకవర్గంపై ఒడిశా ప్రభావం కూడా కనిపిస్తుంది. అందుకు కారణం ఒడిశా సరిహద్దులో ఉండడమే.
మాది సోమరాజపురం.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
Reddy Shanthi గారు.
ఎలా ఉంది ఆవిడ పరిపాలన?
నిష్కళంకమైనటువంటి నిష్కళంకమైనటువంటి ఆవిడ. ఇంకా అలాంటి ఎమ్మెల్యే మరి చూడలేము ఇంకా. ఎందుకంటే పథకాలన్నీ వచ్చాయి.
పథకాలన్నీ వచ్చాయా? ఈసారి ఆవిడ గెలుస్తుందా?
పక్కాగా స్టాంప్ వేస్తాం మేము.
మరి ప్రత్యర్థుల కంటే ఆవిడ బలంగా ఉన్నారంట.
పక్కాగా ప్రత్యర్థులు ఇద్దరు ఒకటైనా మేము వంద యాభై ఓట్లతో మేమే గెలుస్తాం. అంతే, రెండు వేలు మూడు వేలు ఓట్లు అంతే. మా పంచాయతీ వంద యాభై ఓట్లతో మేము గెలుస్తాం. నియోజకవర్గం మొత్తం అయితే రెండు వేలు మూడు వేలు ఓట్లతో మీరు మేడం గారే గెలుస్తారు, అది పక్కా.
Ycp ఆవిర్భావం తర్వాత ఆ పార్టీకే జై కొట్టారు ఇక్కడి ప్రజలు. అయితే రెండు వేల పద్నాలుగులో కలమట వెంకట రమణమూర్తి విజయం సాధించగా, ఇక హోరాహోరీగా సాగిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం reddy shanthi విజయం సాధించారు. పంచముఖ పోరులో Ycp నుంచి reddy shanthi పోటీలో దిగగా, అప్పటి వరకు వైసీపీలో ఉన్న కలమట వెంకటరమణమూర్తి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిల్చున్నారు.
జనసేన నుంచి చైతన్య, బీజేపీ నుంచి రాఘవరావు పోటీకి దిగారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బన్నా రాము బరిలో నిలిచారు. నాటి ఉత్కంఠ పోరులో పదిహేను వేల ఐదు వందల ఓట్లకు పైగా మెజారిటీతో reddy shanthi విజయం సాధించి మరోసారి నియోజకవర్గంపై Ycp జెండా ఎగురవేశారు.
జగన్ పరిపాలన బాగుంది, డెబ్బై పర్సెంట్ బాగుంది నేను చెప్పగలను. ఎక్కడైనా చెప్పగలను, ఇక్కడే కాదు ఢిల్లీలో కాదు ఎక్కడైనా చెప్పగలను. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు సీఎంగా ఉండి చేసింది ఏంటి? ఇతను వచ్చి ఆరు మాసాలు ఐదు నాలుగు సంవత్సరాలు చిల్లర కరోనా టైంలోనే ఎలా తట్టుకోవడం నిజంగా గొప్పవాడే, అదే గొప్పతనం. కానీ నాకు పెన్షన్ లేదు.
ఏం లేదు మీకు?
ఏ పార్టీ ఇక్కడ ఈ పార్టీ టీడీపీ పార్టీ, టీడీపీ వాళ్ళు మా వాళ్ళే, మంచి జోక్ కాదు, టీడీపీ మా వాళ్ళే. పది లక్షలు
మరి ఇక్కడ అందరూ టీడీపీ గెలుస్తుంది అంటున్నారు. ఇక్కడ reddy shanthi గారు గెలరు, టీడీపీ గెలుస్తుంది అంటున్నారు.
అనుకోవడమే.
reddy shanthi మళ్ళీ గెలుస్తుందా?
ఇది శాంతం కాదు, ఫ్యాన్ గెలుస్తుంది గ్యారంటీ. ఇక్కడే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే, ఎందుకంటే పరిపాలన అతని మీద చాలా బెటర్ అండి. ఇది గొప్ప కాదు, గొప్ప చెప్పడం కాదు.
నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల విషయానికొస్తే మెలియపుట్టి కేంద్రంగా రాష్ట్ర ప్రభుత్వం ఏడు వందల కోట్ల రూపాయలతో కిడ్నీ బాధితుల కోసం మంచినీటి సరఫరా కేంద్రాన్ని నిర్మించింది. ఇది అన్నింటికంటే ప్రధానమైనదని చెప్పాలి.
గుమ్మిడి అప్పన్న.
పాతపట్నంలో ఎమ్మెల్యే పనితీరు ఎలాగుంది? మీకు పెన్షన్ అన్ని అందుతున్నాయా?
అంతే.
ఈసారి పాతపట్నంలో మళ్ళీ MLA Reddy Shanthi గారు గెలుస్తారా లేకపోతే కొత్త వారు ఎవరికైనా ఎన్నుకుంటారా?
రెడ్డి శాంత గెలుస్తుంది, రెడ్డి శాంతమ్మ గెలుస్తుంది.
మళ్ళీ ఎందుకు కోరుకుంటున్నారు?
మాకు సుఖమైన చేతలు కోరుకుంటాం.
ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున చేపట్టిన నవరత్నాల కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని ప్రజలకు అందించడంతో పాటు ఎమ్మెల్యే తన వంతుగా రోడ్లు, డ్రైనేజీ వంటి కార్యక్రమాలు చేపట్టారు. కానీ ఆయా కార్యక్రమాలు పూర్తవకపోవడంతో ప్రజలు కొంతమేర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
బాగుంది, పర్లేదు.
పర్లేదా? నీకు అన్ని పథకాలు అందేయా?
ఏటి అందలేదు, అందలేదు.
ఏమి మరి ఈసారి ఇదే ప్రభుత్వం ఇదే ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నావా లేకపోతే కొత్తదనం కావాలా?
ఎమ్మెల్యే కావాలి.
కావాలా? మరి పథకాలు అందలేదు అంటున్నావు, ఎందుకు అందలేదు?
పథకాలు అందలేదు.
మరి అందకపోయినా మిగతా వరకు బాగా జరిగిందా?
సగం వాళ్ళు దొరికింది, నాకు దొరకలేదు ఇప్పుడు.
మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నావా?
పెట్టలేదు.
ఈసారి మళ్ళీ reddy shanthi గారు గెలుస్తారా?
అది రీసెంట్ గెలుస్తుంది.
వీటికి తోడు నిధుల విడుదల కూడా సరిగ్గా లేకపోవడంతో సమస్యలు పూర్తి స్థాయిలో పరిష్కారం కాలేదన్న వాదన వినిపిస్తున్నారు ఎమ్మెల్యే మద్దతుదారులు. అయితే ఈ విషయంలో ఎమ్మెల్యేదే లోపమంటున్నారు మెజారిటీ ప్రజలు.
pathapatnam ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి? బాగానే ఉందా లేదా ఇంకేమైనా కావాలా మీకు?
ఏం బాగానే ఉంటుంది, మా మామూలుగా బాగాలేదు.
బాగాలేదా? అయితే మరి మీకేమైనా మార్పు కావాలనుకుంటున్నారా? ఈసారి ఇంకెవరికైనా కొత్త వాళ్ళకి ఎన్నుకుంటారా?
మరి రేటు మరి కలవటి రావని అనుకుంటాను. మరి పరిస్థితి బాగాలేదు కదండి. మనలాంటి వాళ్ళకి ఏడు సుఖం చేస్తానండి. ఈ ఆటో డ్రైవర్లకి ఏనుకండి, వీళ్ళు ఇక్కడికైతే అల్లాడు తీసుకెళ్ళారు ఐదు వందలు దొబ్బుతాడు. మరి సాకలోడికి ఏనుకండి. ఇలాంటి వాళ్ళకు అనవసరంగా ఇక్కడ నలభై నలభై సార్లు ఆడదానికి పద్దెనిమిది వేలు అంటుంది, చెన్నై వెళ్ళిపోతుంది, ఇప్పుడులోకి కూలి తెచ్చుకుంటుందండి. అలాంటి వాళ్ళకి ఏనుకండి, ముసలి వాళ్ళకి మడుగులకి సుఖం లేకపోయింది.
నియోజకవర్గ అభివృద్ధిలో ఎమ్మెల్యే చొరవ పెద్దగా లేదన్న వాదన వినిపించడానికి గల కారణం ఏంటి? స్వయంగా సీఎం జగన్ రంగంలోకి దిగి హెచ్చరించాల్సిన పరిస్థితులు ఎందుకొచ్చాయి? అసలు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అందుబాటులో ఉండరన్న విమర్శల్లో వాస్తవం ఎంత?
వరుసగా రెండు ఎన్నికల్లో ఇద్దరు అభ్యర్థుల్ని మార్చిన Ycp పాతపట్నంలో గెలిచింది. ఇందుకు ప్రధాన కారణం సీఎం జగనే అంటున్నారు స్థానిక ప్రజలు. ప్రత్యేకించి రెండు వేల పంతొమ్మిదిలో విజయం సాధించిన MLA Reddy Shanti అసలు పెద్దగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండరన్న వాదన వినిపిస్తున్నారు.
పథకాలు అంతే కదమ్మా.
మాకు పథకాలు ఒకటే అందిందండి, అమ్మఒడి ఒకటే అందింది.
ఇల్లు పట్టా వచ్చిందమ్మా?
మాకు ఇల్లు రాలేదు,
అంటే మీరు ఎలిజిబుల్ కాదని రాలేదా? దేనివల్ల రాలేదమ్మా?
మాకు ఇవ్వలేదు మరి అంతే. ఉమ్.
అయితే పాతపట్నంలో ఈసారి ఏమైనా మీరు మార్పు కోరుకుంటున్నారా, లేకపోతే యథాతథిగా అదే ప్రభుత్వం వస్తుంది అంటున్నారా?
మార్పు వస్తే మంచిది కదా, అదే కావాలని కాదు. నెక్స్ట్ ఇయర్ ఎలాగో, నెక్స్ట్ సంవత్సరం ఎలాగుంటుంది ఏంటనేది మార్పే కావాలి.
అంటే అక్క చెల్లెలకి డ్వాక్రా తాలూకు రుణమాఫీలు ఇచ్చాము అన్నీ అన్నారు కదా,
ఆ, అవి వచ్చేయాలండి, అవి వచ్చాయి. అందిన వాళ్ళకి అడిగి చెప్తారా, నాకు ఒకటే ఎలిజిబుల్ అయింది అంతే. మరి దాని గురించి మరి నేనేం చెప్పలేను.
మార్పు అయితే కోరుకుంటున్నారు.
ఉమ్, మార్పు ఉండాలి.
ఎక్కువగా ఢిల్లీ, హైదరాబాద్లో మాత్రమే ఎమ్మెల్యే ఉంటారన్న విమర్శలున్నాయి. అప్పుడప్పుడు నియోజకవర్గ కేంద్రానికి ఆమె వచ్చినా కనీసం ఉదయం పదకొండు పన్నెండు గంటల వరకు ఎవరికీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వరన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. దీంతో తమ గోడు ఎమ్మెల్యేకు చెప్పుకునే అవకాశం లేకుండా పోయిందన్న నిరాశ ప్రజల్లో కనిపిస్తోంది.
మీ పేరేం పేరన్నా?
నా పేరు కొత్తపల్లి నారాయణరావు.
ఎలా ఉంది మీ నియోజకవర్గంలో ఈ నాలుగైదేళ్ళు పరిపాలన ఎలా ఉంది? బాగుంది? అన్ని పథకాలు అందాయా?
అన్ని పథకాలు కొందరికి అందుతున్నాయి, కొందరికి అందట్లేదు.
ఈ జగనన్న ఇల్లులు మీకు అందాయా ఎవరికైనా?
మాకు ఎవరికి అందలేదు జగన్ అన్న.
దాంట్లో అవకతవకలు ఏమైనా జరిగాయా? బాగానే అందాయా?
అవకతవకలు జరిగి ఉండొచ్చు.
అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మీకున్న MLA Reddy Shanthi గారినే గెలిపించుకుంటారా, లేక కొత్త వారిని ఎవరైనా ఎన్నుకుంటారా?
కొత్త వారిని ఎన్నుకోవాలనేసి.
దేనివల్ల అన్న? అంటే అభివృద్ధి ఏమైనా ఇబ్బంది పడిందా?
అంటే కొన్ని అభివృద్ధి పనులు విలేజ్ల్లో ఉంటా, టౌన్లోనే కొంత సీసీ రోడ్లు కానీ, ఇదే జగనన్న కాలనీలు కానీ పల్లెటూరులో కొంతవరకు ఇవ్వలేదు. అదే ఇక్కడ టౌన్లో పట్టణాల్లోనూ జగనన్న కాలనీలు ఇచ్చారు.
Reddy Shanthi గారు ఎప్పుడు అందుబాటులో ఉంటారా మీకు?
అందుబాటులో అంటే ఆమె దగ్గరికి ఈ నాయకులందరూ వెళ్తే ఆమె పదకొండు వరకు దగ్గర వెయిట్ చేయవలసి వస్తుంది. సీనియర్లు అందరూ వెళ్తే వెళ్తే సీనియర్లకి అనేసి అనేది ఒక గౌరవం అనేది ఎటువంటిది లేదు.
నియోజకవర్గంలో గిరిజనులు సహా ఏ ఒక్క వర్గాన్ని ఎమ్మెల్యే పెద్దగా పట్టించుకోకపోవడంతో తీవ్రస్థాయిలో ప్రజల్లో అసంతృప్తి నెలకొంది. పైగా పార్టీ నేతలతోనూ అంతగా పొసగకపోవడంతో సీఎం వరకు ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో స్వయంగా ఆయనే రంగంలోకి దిగి పద్ధతి మార్చుకోవాలని సున్నితంగా హెచ్చరించారు. ప్రజలకు అందుబాటులో ఉండాలని సైతం సూచించారని పార్టీ వర్గాలు చెప్పుకొచ్చాయి. దీంతో గడప గడపకు కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొనగా ప్రజల్లో నిరసనలు ఎదురయ్యాయి.
MLA Reddy Shanti మాకేం చేయట్లేదు.
ఆ, ఆ,
మాకు టీడీపీ కావాలి, ఏదైనా టీడీపీ.
ఆ, ఆ. ఏమి అంటే మీకు పథకాలు అందట్లేదా?
పథకాలు అందట్లేదు.
ఆ, ఆ,
నేను ఆటో డ్రైవర్ను, రూపాయి కూడా అందట్లేదు.
ఆ.
రాష్ట్ర ప్రభుత్వం తరపున చేపట్టే కార్యక్రమాలను మినహాయిస్తే రోడ్లు, డ్రైనేజీలు, పారిశుద్ధ్యం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాల్లో ఎమ్మెల్యే చేసేదేమీ లేదన్న విమర్శలున్నాయి. దీంతో రానున్న ఎన్నికల్లో పరిస్థితి ఏంటన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే టీడీపీ నేతల్లో నెలకొన్న విభేదాలే తమకు లాభిస్తాయని ఎమ్మెల్యే మద్దతుదారులు చెబుతున్నారు.
మీ పాతపట్నంలో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉన్నారా?
మా నాకు తెలిసి ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు దాకా చూడలేదు ఆమెకి. వస్తుంది, రోడ్డు మీద తిరుక్కొని వెళ్ళిపోతుంది అంతే.
ఆ, మరి పాతపట్నంలో నీటి సమస్యలు అటువంటివి ఏమీ లేవు అని అంటున్నారు వారు.
ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఏం లేవు, కానీ మాకు కూడా వీధి వీధికి వేస్తానన్నారు కదా ఇంటింటికి పైపులు, ఎప్పుడు వేసారు? మా వీధిలో అయితే ఇప్పుడు వేయలేదు. కొన్ని వీధులకి వేసారు, కొన్ని వీధులకి వేయలేదు. ఎందుకు?
అయితే ఈసారి మార్పు ఏమైనా కోరుకుంటున్నారా మీ pathapatnam ప్రజలు?
ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు కోరుకునేదే కదా అది.
ఆ, ఈసారి తప్పకుండా మార్పు కోరుకుంటారంట.
మరి వచ్చిన వాళ్ళు బట్టి తెలుస్తుంది.
మీకు ఉద్యోగ అవకాశాలు కావాలంటే మార్పులు ఏమైనా కోరుకుంటారా? జగనన్న వల్ల మీకు ఏమైనా లాభాలు ఉన్నాయా?
జగన్ వల్ల అయితే ఇప్పుడు దాకా లాభాలు ఎట్లేవు, నష్టాలే అన్నీ.
ప్రజలకు పెద్దగా అందుబాటులో లేకపోవడం, అభివృద్ధి అంతగా చేయకపోవడం సహా మరికొన్ని స్థానిక పరిస్థితులను బేరీజు వేసుకుని ఎమ్మెల్యే రెడ్డి శాంతికి ప్రజలు వందకు నలభై మార్కులు మాత్రమే వేశారు.
ప్రస్తుత పరిస్థితి మీ ఎమ్మెల్యే పరిస్థితి ఎలా ఉంది? ఆవిడ మీకు ఎప్పుడు అందుబాటులో ఉన్నారా?
లేదని అసలు అంటే ఈ ఊరికి రావడం కానీ ఈ వీధిలో చూడడం కానీ అసలు ఏం లేదని,
ఆ, ఆవిడ మేము ఎన్నో పథకాలు చేసాం, ఎన్నో చేసాం, ప్రతి వారికి నేను అందుబాటులో ఉంటానంటున్నారు.
లేదు అసలు ఏం లేదని. ఇప్పుడు వరకు అయితే అమ్మ ఒక్కొక్క వీధి రాలేదని
ఆ, ఈ నాలుగేళ్ళలో ఆవిడ మీ ప్రతి వీధికి వచ్చి సమస్యలను పరిష్కరించాను అంటున్నారు.
కంపల్సరీ అసలు ఏం లేదని, అలా అటువంటివి ఏం లేదని. ఓకేనా? రెడ్డి శాంతమ్మకి అయితే అస్సలు
అయితే pathapatnam నియోజకవర్గంలో కొత్తదనాన్ని కోరుకుంటున్నారా?
కోరుకుంటున్నామని, మన ఎంజీఆర్ గెలాలని కోరుకుంటామని తప్పకుండా పక్కాగా అతనే రావాలి, అతనే మనకి వస్తే కొంచెం స్థానికుడు ఇక్కడే.
తప్పకుండా. అంటే ఆయన స్థానికుడా? ఆయన వల్ల మీకు ఉపయోగం అంటే జరుగు జరగచ్చా?
జరగవచ్చు, జరగవచ్చు అని మేము చెప్తున్నాం, ఎంజీఆర్ రావాలని.
ఇది ఇక్కడ ఉన్న పబ్లిక్ టాక్. శ్రీకాకుళం జిల్లా pathapatnam నియోజకవర్గం ఒరిస్సాకి ఆనుకుని ఉంటున్న ఈ నియోజకవర్గం ఎంతగానో గొప్పగా చెప్పుకోదగ్గ pathapatnam నియోజకవర్గంలో గత కొన్నాళ్ళుగా ఇక్కడ టీడీపీ కొన్నాళ్ళు పరిపాలించినప్పుడు కూడాను అనూహ్యంగా గత రెండు వేల పద్నాలుగులో కూడా వైసీపీని ఇక్కడ పట్టం కట్టారు. ఇది ఈ నియోజకవర్గం కూడా అత్యధికంగా కూడా కాంగ్రెస్కి ఎక్కువగా పట్టం కట్టే ఇది గతంలో ఉండేది. అయితే ఈసారి మాత్రం పంతొమ్మిదిలో గెలిచిన reddy shanthi మాకు అందుబాటులో లేరు, ఎప్పుడు కూడా ఆవిడ ఆ అనుచరులకే తప్ప మాకు చేసేది ఏమీ లేదు అని కూడా పెద్ద ఎత్తున ఇక్కడ పబ్లిక్ టాక్ అయితే మనకి వినిపిస్తుంది. ఈసారి మార్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి సుమారు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రం మార్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కొంతమంది మాత్రం లేదు, ఆవిడనే మేము గెలిపించుకుంటాం, మాకు పథకాలు అందాయని అంటున్నారు. ఇది pathapatnam నియోజకవర్గ పరిస్థితి. అయితే వేచి చూడాలి, కొన్ని నెలల కేవలం రెండు నెలల తర్వాత ఇక్కడ పాతపట్నంలో ఆవిడే గెలుస్తుందా లేదా కొత్తగా వచ్చిన ఎంజీఆర్కి పట్టం కడతారా అనేది ఇక్కడ మనం వేచి చూడాలి. కెమెరామెన్ గుణాతో గిరీశ్వర్, స్వతంత్ర టీవీ, శ్రీకాకుళం.
ఇలాంటి పరిస్థితుల్లో మరోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా reddy shanti బరిలో దిగుతున్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఫలితం ఎలా ఉండబోతోందన్న ఉత్కంఠ నెలకొంది. ఇది వాళ్ళ మీ ఎమ్మెల్యే హిట్టా ఫటా. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.